డెబ్భై నాలుగులో మాస్టర్ గారు చేసినటువంటి ఆ భూప్రదక్షిణ యాత్ర వివరాలను కూడా మాకు సవివరంగా తెలియజేయవలసిందిగా ప్రార్థన.
తప్పకుండా. మాస్టర్ గారు తాను మొదటి ప్రాక్పశ్చిమ సమన్వయ యాత్రకు పంతొమ్మిది వందల డెబ్భై రెండులో వెళ్ళినప్పుడు ఆయన అక్కడ జరిగినటువంటి విశేషాలని ఎప్పటికప్పుడు తన డైరీ అనేటువంటిది రాస్తూ అన్ని సమగ్రంగా అవి కొన్ని రోజులు కలిపి ఒక పుటక ఒక సంపుటంగా అక్కడి నుంచి మాకు పంపించడం విశాఖపట్నానికి, అవి ఇక్కడ సైక్లోస్టైల్ చేసి మన సెంటర్స్ అందరికీ పంపించడం అనేటువంటిది అది జరిగింది. అలాగే ప్రారంభమైంది. ఆ తర్వాత ఈ పంతొమ్మిది వందల డెబ్భై రెండులో జరిగినటువంటి యాత్ర మొత్తం యొక్క అవన్నీ కలిపి మనం ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి ప్రాక్పశ్చిమములు అనేటువంటి గ్రంథముగా ఆవిడ ప్రచురించడం జరిగింది. అయితే తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి డెబ్భై నాలుగులో డెబ్భై నాలుగు డెబ్భై ఐదు డెబ్భై ఆరు సంవత్సరాల్లో ఆయన మళ్ళీ ప్రాక్పశ్చిమ యాత్రలకు వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఆయన ఆ డైరీలో ఏ రోజు విశేషాలు ఆ రోజు రాయడము తెలుగులో ఇలాగే అవి మళ్ళీ అక్కడి నుంచి మాకు పోస్ట్ చేయడం, అవి అందిన వెంటనే హెడ్ క్వార్టర్స్లో ఇక్కడ సైక్లోస్టైల్ చేసి మన సెంటర్స్ అందరికీ పంపించడం, సెంటర్స్లో ఉన్నటువంటి వారందరూ సమావేశమై సాయంత్రం ప్రేయర్ తర్వాత అప్పుడును ఆ మాస్టర్ గారు పంపించినటువంటి డైరీ యొక్క కాపీస్ని ఒకరు చదువుతూ ఉంటే మిగతా వాళ్ళందరూ వినడము, ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. మళ్ళా తర్వాత మళ్ళా డెబ్బై ఆరు తర్వాత ఆయన మళ్ళీ వెళ్ళినటువంటిది ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు సంవత్సరాలు. అంటే మొత్తం ఏడు పర్యాయాలు ఆయన ప్రాక్పశ్చిమ సమన్వయం సందర్భంగా భూప్రదక్షిణ యాత్ర చేశారు. అయితే డెబ్భై రెండు జరిగింది ఆయన స్వయంగా ఆయన రాసి పంపించినటువంటిది అంతా కూడా పుస్తకంగా వచ్చింది. డెబ్భై నాలుగు నుంచి వచ్చినటువంటిది తెలుగులో పంపించినప్పటికీ కూడా, అంటే ఆయన ఇంగ్లీష్లో కూడా రాశారు, తెలుగులో కూడా రాశారు. తర్వాత తర్వాత దాన్ని ఇంగ్లీష్లోకి చేశారనమాట. తెలుగులో వచ్చినటువంటివి కూడా వచ్చాయి, మొట్టమొదటి తెలుగులో వచ్చినటువంటివే మాకు పంపించారు అని నాకు బాగా గుర్తుంది. అవే అందరూ మన మన పల్లెటూరులో ఉన్నటువంటి కేంద్రాల్లో కూడాను వాళ్ళు కూడా చదువుకునేవాళ్ళు. అవి అవి ఆ తెలుగులో వారు పంపించినటువంటి వాటి కాపీసు అవి ప్రస్తుతం లభ్యం కాలే. అంటే అవి కనుక లభ్యం అవుతే అవి కూడా ప్రాక్పశ్చిమం అనేటువంటి గ్రంథానికి కొనసాగింపుగా రెండో భాగం, మూడో భాగం అలా వేసుకోవచ్చు. ఎందుకంటే అప్పట్లో అవి ఇవి కూడా ఈ కంప్యూటర్స్లోకి వాటిని చేసి సేవ్ చేసుకోవడం ఇలాంటిది అప్పటికి ఆ రోజుల్లో ఇంకా రాలేదు అసలు. అప్పుడు టేప్ రికార్డర్లే సరిగ్గా లేవు. అందుకని ఆ తెలుగులో రాసినటువంటి రాసి పంపించినటువంటి ఆ న్యూస్ లెటర్స్ అవి ఎక్కడ ఇంకా లభ్యం కాలేదు, ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఇంగ్లీష్లో ఇచ్చినటువంటి న్యూస్ లెటర్స్ని ఆధారంగా ఇప్పుడు మనం ఈ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో రెండో ప్రాక్పశ్చిమ యాత్ర సమన్వయ యాత్రకి సంబంధించినటువంటి వివరాల్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం.
ఇక్కడ ఒక చిన్న సందేహం. మాస్టర్ గారు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసేవారు అన్నారు. మరి ఆయన డెబ్భై రెండులో సుమారుగా రెండు నెలల పైన, రెండున్నర నెలల పైన వెళ్ళొచ్చారన్నారు. మళ్ళా డెబ్భై నాలుగులో, డెబ్భై ఐదులో, డెబ్భై ఆరులో అట్లా ఆయన బయలుదేరి రావటానికి సెలవు అది ఈజీగా దొరికేదే ఆయనకి?
అది మాస్టర్ గారు ఎప్పుడు కూడా తన కర్తవ్యం అనేటువంటిది పరమగురువుల నిర్ణయం ప్రకారం వచ్చినటువంటి దాన్ని స్వీకరించేవారు. దాంట్లో ఏమాత్రం వెనకంజ వేయలేదని. ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఆయన సెలవు పెట్టి వెళ్ళినప్పుడు అప్పుడు యూనివర్సిటీ అథారిటీస్, అంటే ఆయన తెలుగు డిపార్ట్మెంట్లో లెక్చరర్గా పనిచేసేవారు.
ఆ విదేశాలకు వెళ్ళాలంటే ఒక ఉద్యోగంలో ఉన్నటువంటి వారు ఏ శాఖలో ఉన్నా సరే పర్మిషన్ తీసుకుంటే కానీ వెళ్ళడానికి అవ్వదు. కానీ డెబ్బై రెండులో పర్మిషన్ వచ్చింది, ఆ ప్రకారం వెళ్ళొచ్చారు. అప్పుడు ఆ పిఎస్ వర్మ గారు కూడా కాల్టెక్స్లో పనిచేసేవారు, ఆయనతో కూడా వెళ్ళినటువంటి ఆయన, ఆయనకి పర్మిషను వాళ్ళ కాల్టెక్స్ దాని నుంచి వచ్చింది. మహేష్ గారికి కూడా యూనివర్సిటీ నుంచి ఇప్పుడు వచ్చింది. అయినప్పుడు ఆయన వెళ్ళి రావడానికి ఆ రెండు నెలలకి సెలవు కొంత వచ్చింది. ఎందుకంటే వేసంకాలపు సెలవులు అనేటువంటిది మే నెలలో అంతాను. జూన్ నెలలో రీఓపెనింగ్ అయినా కొంత సెలవు అవకాశం కలిగింది. మరి డెబ్భై నాలుగులో మళ్ళీ అక్కడి నుంచి పిలుపు వచ్చింది. డెబ్భై మూడులో వెళ్ళలేదు. డెబ్భై మూడులో వారు అంటే కాంటాక్ట్లో మాస్టర్ గారితో ఉండేవారు. కానీ అంటే మామూలుగా అయితే డెబ్భై మూడులో కూడా మళ్ళీ వాళ్ళు రావాలి అని చెప్పి అన్నారు. మాస్టర్ గారు వస్తాంలే అన్నారు. కానీ వాళ్ళందరూ ఆర్గనైజ్ చేసుకుని దానికి ఎంత చేసుకోవడానికి మరి డెబ్భై మూడులో ఎందుకో వారికి వీలు పడలేదనుకుంటాను. డెబ్భై నాలుగులో మళ్ళీ మాస్టర్ గారిని వాళ్ళు ఆహ్వానించారు. అప్పుడు మాస్టర్ గారు మళ్ళీ పర్మిషన్ కోసం పెట్టారు, ఎందుకంటే మరి అఫీషియల్గా తీసుకోవాలి కదా. కానీ అప్పుడు ఇక్కడ అప్పుడు వచ్చినటువంటి వైస్ అప్పుడు వైస్ ఛాన్సలర్ మారిపోయారు. అప్పటికి అప్పుడు వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్ గారు మరి ఆయన పర్మిషన్ ఇవ్వడానికి నిరాకరించారు. బుల్లయ్య గారని ఆయన నిరాకరిస్తే మాస్టర్ గారు వారి గురువుగారిని స్మరిస్తారు, మాస్టర్ సివి గారిని. ఆయన ఆదేశాన్ని బట్టి ఉద్యోగం రాజీనామా చేశారు.
రాజీనామా చేసేసారు.
రాజీనామా చేశారు. అది చాలామందికి ఆశ్చర్యం వేసింది. దేవుడిని ఉద్యోగానికి రాజీనామా చేసేస్తే అందులో యూనివర్సిటీలో ఉద్యోగం అది లెక్చరర్గాను, తర్వాత మళ్ళీ ప్రొఫెసర్ అయ్యే అవకాశం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా, రాజీనామా చేస్తారు అని ఆ యూనివర్సిటీ సెనేట్లను వాటిలను ఎవరెవరైతే ఈయన అసలు ఈయన విశాఖపట్నంలో ఉంచాలని చెప్పి దానికోసం ఈయన అప్లికేషన్ కూడా లేకుండానే ఆ తెలుగు డిపార్ట్మెంట్లో ఈయనకి లెక్చరర్గా అపాయింట్ అవ్వడానికి కారణభూతులయ్యారు. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఇదేమిటిది రిజైన్ చేస్తారేమిటి? మరి అవును, నేను నేను అడిగినటువంటిది జెన్యున్ కాజ్ అది.
అది భారతదేశం నుంచి ఇతర దేశాలలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వికాసానికి సంబంధించినటువంటి కార్యక్రమం అది.
ఇండివిజువల్ వర్క్ కాదు.
నా వ్యక్తిగతమైనటువంటి వ్యక్తిగతంగా నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు కుతూహలం లేదు. కానీ ఇది ఒక విశ్వ ప్రణాళిక సంబంధించింది. దానికోసం నేను అప్లికేషన్ పెట్టాను. మరి వీసీ గారు దానికి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి రిజైన్ చేశాను. మా గురువు దగ్గర నుంచి వచ్చినటువంటి ఆదేశాన్ని నేను పాటించానని చెప్పారు ఆయన. వాడు చాలా అప్పుడు మిగతా వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి చేసి ఆయన చేసి మొత్తానికి మీ రిజిగ్నేషన్ ఉపసంహరించుకోవాల్సింది అని చెప్పి మళ్ళీ అడిగితే, ఒకసారి చేసిన తర్వాత బయటకు వచ్చేసాక మళ్ళీ అందులోకి వెళ్ళడం అనేటువంటి సాధ్యం కాదు, అందుకని ఉపసంహరించుకోవడానికి లేదని చెప్పేశారు. చెప్పేసి అప్పుడు అప్పుడు ఇంకా ఏ అడ్డంకు లేదు ఆ యాత్రకు వెళ్ళడానికి. కానీ చాలామంది మాత్రం చాలా ఆయన స్నేహితులైనటువంటి వాళ్ళు కొంతమంది పెద్దలు విజయనగరంలో ఒక ఆయన ఉండేవారు. ఆయన ఆయన కూడా మాస్టర్ గారికి చాలా సన్నిహితుడు, ఆయన క్లాస్మేటు అని కూడాను. అలాగే పెద్దవాళ్ళు కొంతమంది వాళ్ళు కూడా, ఏమిటండి మీరు చేసిన పని, ఉద్యోగం కోరేసారు, భార్య పిల్లలు మీకు ఉన్నారు, వాళ్ళు పోషించాలి అని అంటే, మా గురువుగారు ఆదేశం ఎలా వస్తే అలా చేస్తాను, నా కుటుంబ పోషణ ఎలా జరగాలి మా గురువుగారు చూస్తారు, ఆయన మీద నమ్మకం ఉంది అని చెప్పారు. అంతటి అకుంఠితమైనటువంటిది అనమాట అది.
ఆయన గురువు ఎడల ఆయన సబ్మిషన్ అలాంటిది.
అలాంటిది అది మామూలు విషయం కాదు కదా. మిగతావన్నీ చెప్పినా నువ్వు ఉద్యోగాన్ని వదిలేసేయని చెప్తే అంటే మరి భార్య పిల్లల పోషణ మాకు ఆస్తిపాస్తులు ఉన్నాయా ఏమన్నా, అంటే పెద్ద అగ్రహారాలు ఉన్నాయా పోషించడం పర్వాలేదు, నాకేం లేవు కదా. కానీ మరి ఆయన ధైర్యం అది. ఎందుకంటే విశ్వశ్రేయస్సు కోసం ఏర్పడిన ప్రయాణ ప్రణాళిక అది. అందుకని ఆ ప్రణాళికకు వెళ్ళడం అనేటువంటిది మరి పరమ గురువుల యొక్క ప్రణాళిక కాబట్టి మాస్టర్ గారి దగ్గర నుంచి ఆదేశం ప్రకారం రిజైన్ చేస్తారు. తర్వాత ఇలా అనేటువంటిది అసలు ఆయనకు ఆలోచన లేదు. ఎందుకంటే ఎలా అనేటువంటి చెప్పిన వారు ఆయన కాబట్టి చూసుకున్నది ఆయన. మరి ఏమీ ఇబ్బంది కలగలేదు. అదే విచిత్రం.
అంటే ఈ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అప్పుడు ఆయన రిజైన్ చేసి వెళ్ళడం జరిగిందన్నమాట.
రిజైన్ చేసి వెళ్ళారు. రిజైన్ చేయకపోతే మరి పర్మిషన్ లేకుండా వెళ్ళడానికి లేదు రూల్ ప్రకారం, అందుకని రిజైన్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే తెలుగులో ఆయన రాసినటువంటి పంపించినటువంటి ఆ న్యూస్ లెటర్స్ అవి ప్రస్తుతం ట్రేస్ అవుట్ కాలేదు కాబట్టి ఆయన ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసినటువంటిది ఇవి ఉన్నాయి. అందుకని వాటిని ఆధారంగా మనం ఇప్పుడు అంటే ఇవన్నీ దీంట్లో కూడా జరిగినటువంటి విశేషాలు అవి ఉన్నాయి.